హలో ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Srija Jannu village vlogs. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నేను తొలి ఏకాదశి రోజైతే షూట్ చేశాను. అంటే నిన్న, ఇదైతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను కదా. అంటే మీకు ఈరోజు 9కి అయితే ఈ వీడియో రిలీజ్ అవుతుంది. నేనైతే నిన్నే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఎడిటింగ్ చేసుకోవడానికి టైం కావాలి కదా, ఇంక అందుకే వన్ డే అయితే తీసుకుని నెక్స్ట్ డే అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఈ వీడియోలో అయితే నేను సాయంత్రం టైంలో ఏమేం పనులు చేసుకున్నానో అవన్నీ కూడా మీతో చూపిస్తాను. నైట్ వరకు కూడా, అంటే సాయంత్రం 4 PM అలానే 10 PM వరకు చూపిస్తాను నాకు పనులన్నీ కూడా. సాయంత్రం టైం వచ్చేసి 4 అయితే అవుతుంది. ఇంకా చల్లగా ఉంది వాతావరణం మొత్తమును. ఇంకా సరదాగా ఒక టీ అయితే తాగుదామని అయితే కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను. నేను ఎక్కువగా ఎప్పుడూ టీ అలాంటివి అయితే ఎక్కువగా ఏం తీసుకోను. కాఫీ అలాంటివి కూడా ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. ఎప్పుడైనా ఇలా వర్షం పడినప్పుడు, ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఎప్పుడైనా తాగాలనిపిస్తుంది. వాతావరణం చూసారా ఎలా ఉందో అసలు. మా ఇంటి చుట్టూ ప్రక్కల కూడా మొత్తము కూడా గాలి బాగా వేస్తుంది అసలు. ఇంకా చూసారు కదా మా ఇల్లు మొత్తము కూడా ఇంకా గాలి అసలు చల్లగా ఉంది. ఇంకా నాకైతే ఇంకా మొత్తము కూడా చెట్లు ఉన్నాయి కదా మాకు చుట్టుపక్కల అంతా కూడాను. ఇంకా ఆ చెట్లు వల్ల అసలు చల్లగా అనిపించింది నాకు. ఆ చల్లదనంలో వేడివేడిగా టీ తాగాలనిపించింది. ఇంకా అందుకే నేనైతే వెంటనే టీ పెట్టేసుకుని అలా కొంచెంసేపు తాగి కొంచెం రిలాక్స్ అయితే అయ్యాను. ఇక్కడ మార్నింగ్ తిన్న గిన్నెలన్నీ ఉన్నాయి కదా, ఇంకా కడగాల్సినవి అవన్నీ కూడా తెచ్చేసి బయట పెట్టేసి అలా నీళ్ళైతే చల్లేస్తాను. ఎప్పుడైనా సరే ముందే ఒక 10 మినిట్స్ అలా బయట పెట్టి నీళ్ళు చల్లామంటే నాకు ఎందుకో ఆ జిడ్డు అదంతా కూడా కొంచెం నానినట్టు అనిపిస్తుంది. తర్వాత అయితే మనం సోప్ పెట్టి కడిగినా కూడా ఇంకా నీట్గా పోతుంది. ఇక్కడ నేనైతే మార్నింగ్ తోమిన గిన్నెలు అయితే ఉంటే మొత్తము కూడా నీళ్లు కారిపోతాయి కదా, ఇంకా దానిలోనే ఉంచేస్తాను. ఇంకా నాకు కుదిరిన టైంలో నేను మొత్తము కూడా సర్దేస్తూ ఉంటాను. ఇంకా అలానే ఇప్పుడు గిన్నెలో ఇంకా అదంతా కూడా మళ్ళీ కడిగినవి స్టాండ్లో వేయాలి కదా. ఇంకా ఈ స్టాండ్ అయితే ఖాళీ చేద్దామని అయితే స్టాండ్ మొత్తము కూడా ఖాళీ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ కొబ్బరి ముక్కలు వచ్చేసి నేను చట్నీ చేద్దాము అని అయితే తీసాను. ఇవి నేను 2-3 డేస్ నుండి కొబ్బరికాయలు కొడుతూ ఉన్నాను కదా, అంటే దేవుడి దగ్గర. ఇంకా కొబ్బరికాయలు మొత్తము కూడా అలా ఒక పక్కకు పెట్టి అయితే ఇంకా చట్నీ చేసుకుందాము అని అయితే కట్ చేశాను ఈరోజు ముక్కలుగా అయితే. ఇంకా అంటే పూజలు చేస్తూ ఉన్నాను కదా, ఫ్రైడే చేశాను, సాటర్డే చేశాను, ఇంకా సండే కూడా చేశాను కదా. ఈ 3 రోజులువి ఇంకా ముక్కలు మొత్తము కూడా స్టోర్ చేస్తే మనం కొబ్బరి పచ్చడి అయినా చేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసి చాలా బాగుంటుంది కదా. ఈరోజు చేద్దాము అనుకున్నాను కానీ అసలు కుదరలేదు టైము. అందుకే ఇంకా నెక్స్ట్ డే అయినా చేయొచ్చులే అని చెప్పి ఇలా ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ఆ ముక్కల్ని. ఇంకా అవే మీకు అక్కడ చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గిన్నెలు మొత్తము కూడా కడుగుతూ ఉన్నాను. ఇవి మొత్తము కూడా మార్నింగ్ నుండి తిన్నవి. అలానే మేము ఒక్కలమే కాదులేండి, ఇవి కొంచెం అంటే మాకు చుట్టాలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు మేము అందరం కలిసి తిన్నవి. ఇంకా ఈరోజు సండే కదా, తొలి ఏకాదశి అయినా నేనైతే ఏమీ ఉపవాసం అలాంటివి అయితే ఏమీ లేను. ఎందుకంటే నాకు పూజ చేయడానికి అంతంత మాత్రం, ఎందుకంటే నీరసం వచ్చేస్తుంది ఈ మధ్య డెలివరీ అయిన తర్వాత కదా.
ఎందుకో తెలియదు కానీ అసలు మరీ కళ్ళు తిరిగిపోయినట్టుగా అలా అయితే ఉంటూ ఉంటుంది. అసలు పూజ అయిన వెంటనే ఏమైనా ఫుడ్ తినకపోతే అసలు నీరసంగా అనిపిస్తుంది. ఇంకా అందుకే నేను ఉపవాసాలు అలాంటివన్నీ కూడా ఇప్పట్లో పెట్టుకోదలుచుకోలేదు. ఇంకా అందుకే ఉపవాసాలు అలాంటివి కూడా ఏమీ ఉండకుండా ఇంకా నాకు నచ్చినట్టుగా ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. మీకు ఉదయం టైంలో నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా నిన్న, ఆ వీడియో మీరు అందరూ చూసే ఉండుంటారు నాకు తెలిసి. ఇంకా ఆ వీడియోలో అయితే చూపించాను కదా నేనైతే పూజ ఎలా చేసుకున్నాను అని అయితే. ఇంకా ఆ రోజు ఇంకా అంటే మార్నింగ్ టైంలో నేనైతే ఏమీ షూట్ చేయలేదు వ్లాగ్స్ అయితే. ఇంకా ఈవినింగ్ నుండి అయినా సరే వ్లాగ్ తీద్దాము, ఇంకా మళ్ళీ రేపటికి వీడియో అన్నా ఉంటుంది అని అయితే ఈరోజు ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను ఇలా. ఇంకా చూసారు కదా గిన్నెలు మొత్తము కూడా అలా మీతో మాట్లాడుతూ కడిగేశాను. చాలాసేపే పట్టింది, వీడియోలో చూపించినంత సింపుల్గా అయితే కడగలేదు. కానీ గిన్నెలు ఉన్నా కూడా అంటే ఎక్కువ ఉన్నా కూడా కడిగేసేస్తాను, ఎందుకంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, ఎన్ని ఉన్నా కూడా కడిగేసేయాలి అనిపిస్తుంది. అదే బట్టలు ఉతకాలంటే మామూలుగా ఉండదు అసలు, నాకు చిరాకు అనిపిస్తుంది అసలు, ఎందుకో తెలియదు. కానీ ఎన్ని గిన్నెలున్నా కూడా కడిగేస్తాను, కానీ అంత కడిగినట్టుగా అయితే ఏమీ అనిపించదు. అదే బట్టలు ఉతకాలి అనుకోండి ఇంకా ఎక్కడ లేని బద్ధకం అంతా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఒక 2-3 డేస్ బట్టలు ఈ రోజైతే మొత్తము కూడా ఉదయం టైంలో ఉతికేసాను. రోజు రోజుకి వేసుకున్నవన్నీ ఒక చోట పెట్టి అన్నీ ఇలా ఇన్ని అయ్యేదాకా చేసి ఈరోజైతే మొత్తము ఉతికేసాను. ఇంకా అయితే ఏమైందిలే కానీ ఇలా ఒక్కసారి ఉతికితేనే నాకైతే ఎంతగా ఉతికినట్టుగా అనిపించదు. 2-3 డేస్కి ఒకసారి ఉతికినా కూడా నాకైతే అంత బద్ధకంగా అనిపించదు, ఎందుకంటే ఒకసారి ఉతికినా కూడా సరేలే అనిపిస్తుంది. ఈరోజు బట్టలు ఉతికాం కదా ఇంకా అలాగే అనిపిస్తుంది. అంతేగాని ఇంకా రోజు రోజుకి ఒక 4 బట్ట అంటే ఇద్దరి బట్టలు ఉతకాలన్నా కూడా, మళ్ళీ రేపు ఇంకొకళ్ళు ఇద్దరి బట్టలు ఉతకాలన్నా కూడా ఎందుకో తెలియదు కొంచెం బద్ధకంగా అసలు బట్టలు ఉతకాలనే అనిపించదు. అదే కాక చిరాగ్గా అనిపిస్తుంది. మీరు కూడా ఉన్నారా ఇలాంటి వాళ్ళు, బట్టలు ఉతకాలంటే చిరాకు పడేవాళ్ళు? గిన్నెలు అయితే ఎన్నైనా తోమేస్తూ ఉంటాను. ఇక్కడ మా చిన్నోడు చూడండి అసలు నన్ను ఎంత ఆడిస్తూ ఉన్నాడో, ఇంకా వాడితో ఆడుకోవాలని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. ఇంకా పనులన్నీ అలాగే ఉండిపోతాయి కదా, ఇంకా అందుకే నేను ఏ పని చేసుకున్నా నా దగ్గరికే వచ్చేసి అటు ఇటు తిరుగుతున్నాడని అయితే వీడికి ఇలా ప్లాన్ చేశాను నేను. ఒక గోతం అయితే తీసుకెళ్ళి ఒక పరజా లాంటిది ఇంకా అక్కడైతే వేశాను. వేస్తే చూడండి అక్కడికి వెళ్ళి ఇంకా ఆడుకుంటూ దాని మీద పడుకుంటూ ఆడుకుంటూ అలా అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంకా మా మామయ్య వచ్చి లేరా లేరా అలా పడుకున్నావేంట్రా అంటూ ఉన్నాడు. ఇంకా చుట్టూ చూసి అయితే చాలామంది నవ్వుతూ ఉన్నారు, భలే పడుకోబెట్టావు ఇలా భలే ఉంది వాడికి అని. వాడినైతే అలా పడుకోబెట్టేసి ఇంకా నేనైతే నా పని చేసుకుందామని అయితే మళ్ళీ వచ్చేసాను. ఎందుకంటే ఫాస్ట్గా పని అయిపోతే మళ్ళీ వాడితోనే స్పెండ్ చేయొచ్చు టైం అన్నది. ఇంకా ముందు ఫాస్ట్గా పని అయితే మొత్తము చేసేద్దాము అని అయితే అనుకున్నాను. ఇంకా అది కాకను మా పెద్దోడికి అలాగే వీడికి కూడా అంటే చిన్నోడికి కూడా అంత ఏమి హెల్త్ ఏం బాగాలేదు. పొద్దున జ్వరం వచ్చి ఒక రకంగా అయితే అయిపోయారు. పిల్లలిద్దరూ కూడా నీరసంగా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అని అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ మా పెద్దోడినైతే మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి, అంటే వాళ్ళు అటు బయటకు వెళ్ళారు, తీసుకెళ్లారు. ఇంకా మా చిన్నోడేమో నా దగ్గరే ఉన్నాడు కదా, ఇంకా విసిగిస్తూ ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తూ ఉన్నాడు. నేను ఏ పని చేసినా దాని దగ్గరికి వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉన్నాడు. ఇంకా అందుకే వాడిని అక్కడ కూర్చోబెట్టా కదా, మళ్ళీ చూడండి నేను కనిపించానని మళ్ళీ వచ్చేసేసాడు. ఏంటి వచ్చేసావు అంటుంటే నేను వెళ్ళను అని అయితే అంటున్నాడు. వెళ్ళమ్మా అంటుంటే తల చూసారు ఎలా తిప్పుతున్నాడు. వీడితో ఒక పెద్ద టైం పాస్ అని చెప్పొచ్చు. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది వీడితో ఆడుకుంటూ ఉంటే. అంతగా టైం కూడా తెలియదు, ఇంకా ఖాళీగా ఉన్నట్టు కూడా అనిపించదు. ఇంకా నా పనులు నేను చేసుకుంటూ వాడిని ఆడించుకోగలుగుతాను. కానీ వాళ్ళలో ఉన్న చిన్న ప్రాబ్లం ఏంటంటే మట్టి తినేస్తూ ఉన్నాడు. మాకు చుట్టూ మట్టి ఉంటుంది కదా, ఇంకా అదంతా తినేస్తూ ఉంటున్నాడు ఒక్కొక్కసారి. ఇంకా భయమేస్తుంది, ఎందుకంటే కడుపు నొప్పి వచ్చినా లేదంటే పొట్ట ఏమైనా ఇన్ఫెక్షన్ అయినా ఇంకా తట్టుకోలేం కదా ఈ పిల్లలతో హాస్పిటల్స్కి వెళ్తే. ఇంకా అందుకే వాడిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఒక పని చేసేటప్పటికే ఒక 10 సార్లు వాడి వెనకాల పరిగెత్తాల్సి వస్తుంది. చాలా రోజుల తర్వాత అయితే పొయ్యి ముట్టించాను. దాదాపు మేము పొయ్యి మంటేసి మేము ఒక 3 మంత్స్ ఏమో అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేసాము. వేసవికాలం అన్ని రోజులు మామూలుగా అంటే గ్యాస్ మీద పెట్టుకోవడం, లేదంటే చన్నీళ్ళు పోసుకోవడం ఇలానే చేసేవాళ్ళం కదా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ వర్షాలు ఇంకా చల్లదనం అలా వచ్చేస్తుంది కదా, ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు పోయాల్సిందే అని అయితే ఇంకా ఖచ్చితంగా వేడి నీళ్ళు అంటే పొయ్యి మంటేస్తూ ఉన్నాను. ఈ రోజైతే నన్ను పొయ్యి మాత్రం చాలా విసిగించేసింది అసలు. వీడియో అయితే కొంచెమే పెట్టాను కానీ నేను వీడియో స్టార్ట్ చేసేసి ఉన్నాను. ఇంకా అది ఒక 15 మినిట్స్ అంటే ఈ వీడియో పెట్టిన లెంత్ మొత్తం కూడా నాకు ఆ పొయ్యి వెలిగించిందే వచ్చింది. అంతసేపు అయితే పట్టింది నాకు పొయ్యి రగలడానికి. ఇంకా ఆ పొయ్యి మీద ఇంకా కాగు పెట్టేసి పక్కకైతే వచ్చేసాను. ఇంకా పక్కకు వచ్చిన తర్వాత మా అక్క అంటే ఒక అక్క నాకు తెలిసిన అక్క విరజాజులు అయితే కోసిచ్చింది. ఇంకా పెట్టుకో శ్రీజ అని అయితే తలస్నానం చేస్తున్నాను కదలే స్మెల్ వస్తుంది అని అయితే తీసుకున్నాను. ఇక్కడ మా పెద్ద బాబు చూసారా ఎంత డల్గా ఉన్నాడు, ఎందుకంటే వాడికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఫీవర్గా ఉంది, ఇంకా అలా పడుకుని ఉన్నాడు. ఇంకా నేను వాడికి బాగాలేదు కదా, ఇంకా టిఫిన్ ఏమి మళ్ళీ మార్నింగ్కి ఏమీ లేదు, అంటే ఉదయం చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, ఇంకా అందుకే టిఫిన్ ఏమీ ఉండదు, మళ్ళీ మార్నింగ్ ఏదో ఒకటి మళ్ళీ వాడికి ఏమైనా వేసి పెడితే తింటాడు కదా అన్నట్టుగా అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈలోగా ఇడ్లీకి పప్పు పోద్దాము, నైట్ 10కి అలా కడిగేసి మళ్ళీ రుబ్బొచ్చు అని అయితే అనుకున్నాను. సరేలే అనుకున్నట్టుగానే ఇంకా పప్పునైతే నానబెట్టేశాను. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేద్దాము పెందలాడే అని చెప్పి, అంటే ఫాస్ట్గా పెడితే ఇంకా అరుగుదల కూడా అవుతుంది కదా, మళ్ళీ ఫీవర్ రాకుండా ఉంటుంది, కొంచెంసేపు ఆడుకుంటారు కదా అని అయితే ఫాస్ట్గా అన్నం పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు ఏం కర్రీస్ వేయకుండా వైట్ రైస్ అండ్ అలానే సాల్ట్ కారము వేసేసి నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే కారం వేసాను కదా. ఇంకా నెయ్యి మొత్తం వేసేసి ఇలా మిక్స్ చేసేసి చక్కగా స్పూన్తో పెడితే మా పిల్లలిద్దరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే ఫీవర్ వచ్చింది కదా, నోరు మొత్తము కూడా చప్ప చప్పగా ఉంటుంది ఇద్దరికి అని అయితే ఇలా పెట్టాను. చక్కగా తినేసారు. అసలు నేను అసలు తింటారో తినరో అన్నం అనుకున్నాను, ఇంక భలే తినేశారు. ఇంకా నేను అక్కడ అంటే మనం తిన్నా తినకపోయినా మన పిల్లలు ఏమైనా ఫుడ్ తింటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా.
ఇంకా 5 గంటలకు తెచ్చిన మన బట్టలన్నీ ఇలాగే ఉండిపోయాయి. మంచం మీద అయితే వేసేసాను. ఇంకా మా చిన్నోడితో ఆడుకుంటూ ఇంకా ఆ బట్టలు అయితే వాడు పడుకుంటాడేమో కొంచెం సేపు ఆగి మడత పెడదామని అయితే అలానే ఉంచేసాను. అలా అలా టైం అయితే 6 అలా అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టిన తర్వాత ఇంకా బట్టలు కూడా మొత్తము వాళ్ళు ఆడుకుంటూ ఉన్న టైంలోనే మడత పెట్టేసుకుని ఎక్కడవక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాను. మా బీరువా మొత్తము కూడా సర్దాలి అనుకుంటున్నాను. దీని ముహూర్తం ఎప్పుడు వచ్చిందో నాకే తెలియడం లేదు. అంత చెత్త చెత్తగా ఉంది. మీకు వీడియో షేర్ చేస్తానులేండి. మీతో వీడియో షేర్ చేద్దాము అన్నట్టుగానే ఇంకా మామూలుగా సర్దడం లేదు. లేదంటే మామూలుగా సర్దటం అయితే ఇంకా ఎప్పుడో సర్దేసేదాన్ని. వీడియో కూడా షూట్ చేస్తూ సర్దుకుందాము అని అయితే అనుకుంటున్నాను. అంటే వీడియో తీస్తున్న టైంలో మా పిల్లలు నన్ను కదిపించకుండా ఉన్న టైంలో వీడియో తీసి మళ్ళీ సర్దుకుంటూ ఉంటే మీకు కూడా చూడడానికి బాగుంటుంది కదా. అంటే ఈ బట్టల విషయంలో మనం అటు ఇటు పరిగెత్తలేం కదా, అటు ఇటు అంటే మడతలన్నీ పోతాయని అయితే ఇంకా ఆగుతున్నాను. వాళ్ళు రెస్ట్ దొరికినప్పుడు నాకు కూడా పడుకోవాలనిపిస్తుంది వాళ్ళు పడుకున్నప్పుడు మధ్యాహ్నం టైంలో. కానీ చేసేయాలి, ఇంకా చాలా రోజులైతే అయిపోతుంది. ఇంకా అవి బీరువా సర్దుదామని అయితే ఇక్కడ ములక్కాయలు అయితే కట్ చేస్తున్నాను కదా, ఇవైతే అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపిద్దామని అయితే ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవి నైట్ టైం కట్ చేస్తున్నాను కదా, ఇంకా పాడైపోతాయేమో అని అయితే ఇంకా ఇలా ఓపెన్ లాగా అయితే అట్టు పెట్టేస్తూ ఉన్నాను ములక్కాయ ముక్కల్ని. ఇంట్లో అయితే పైనాపిల్ ఉంది, మళ్ళీ రేపటికి ఏమైనా పాడైపోతుందేమో స్మెల్ వచ్చేస్తుంది అని అయితే ఇంక ఈరోజే కట్ చేస్తున్నాను. అంటే బాగా ముగ్గిపోయింది, ఇంకా వంటగది మొత్తము కూడా స్మెల్ వచ్చేస్తుంది. పైనాపిల్ ముగ్గిన స్మెల్ అయితే భలే వాసన వస్తుంది అసలు. కానీ మళ్ళీ రేపటికి ఉంచాలంటే ఏమైనా కుళ్ళిపోయిన వాసన వస్తుందేమో, మళ్ళీ పాడైపోయిందంటే వృధాగా పోతుంది అని అయితే ఇంకా అప్పుడే తెచ్చేసి కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ టీవీ చూస్తూ రిలాక్స్డ్గా ఇంక ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. కొంచెంసేపు టీవీ చూస్తూ ఇంక ఈ పనులన్నీ మొత్తం కంప్లీట్ చేసుకున్నట్టు ఉంటుందిలే, ఇంకా టీవీ చూసినట్టు ఉంటుందని అయితే ఇంకా అలా ఖాళీగా లేకుండా టీవీ చూసుకుంటూ పైనాపిల్ అయితే మొత్తము కట్ చేసేసాను. పైనాపిల్ నాకు ఎందుకో కానీ కొంచెం తోలు అన్నది ఎక్కువ కట్ చేస్తేనే తినాలనిపిస్తుంది, పీసెస్ అన్నవి. చూసారు కదా, ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసి ఇంకా కావాల్సిన అంటే ఒక 1 పీస్ అలా అట్టు పెట్టుకుని మిగతావన్నీ కూడా ఇలా బాక్స్లో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఈ ముక్కలన్నీ కూడా మళ్ళీ రేపు మార్నింగ్ అంటే ఖాళీగా ఉంటాం కదా, అలాంటి టైంలో పిల్లలు నేను అయితే ఇంకా తినేస్తాము. ఇంకా ఒక్కరోజే ఉంటున్నాయి పైనాపిల్స్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా, ఇంకా అందుకే ఒక్క రోజులోనే అవజేసేయాలి వీటిని. ఇంకా ఖాళీ ఉన్నప్పుడల్లా మాకు గుర్తొచ్చినప్పుడల్లా తినేస్తూ ఉంటున్నాము. ఇంకా పైనాపిల్ అంటే నాకు చాలా ఇష్టం. నాతో పాటు మా పెద్దోడికి కూడా భలే ఇష్టపడుతున్నాడు పైనాపిల్. అలానే ఇంకా త్వరకటైతే మనం పైనాపిల్ బండి పైన కొనుక్కునే వాళ్ళం కదా, అప్పుడైతే ఒక ముక్క ఇచ్చేవాళ్ళు, అంటే 1-2 ముక్కలు ఉండేవి. ఇప్పుడు ఇంకా ఇన్ని ముక్కలు ఉన్నా కూడా తినాలనిపించట్లేదు, ఎందుకంటే నోరు మొత్తం కూడా కొట్టుకుపోతుంది, ఇంకా అందుకే తినలేకపోతున్నాం కదా.
ఇంకా పైనాపిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కట్ చేసిన ముక్కలన్నీ కూడా. ఇంకా ఇంట్లోనే మినపప్పు కడిగేస్తూ ఉన్నాను ఈరోజు అయితే టీవీ చూస్తూ. ఇంకా టీవీ పెట్టుకున్నాను కదా, మా పిల్లలిద్దరూ కూడా పడుకున్నారు. ఇంకా ఈ పని కూడా కంప్లీట్ చేసేసేయచ్చు ఫాస్ట్గానైతే. ఇంకా పప్పు కూడా నానిపోయింది, చెప్పాను కదా ముందు పప్పు అయితే నానబెట్టానని అయితే. ఇంకా ఇడ్లీకి ఇంకా మళ్ళీ రేపటికి వాడికి ఏమైనా టిఫిన్ వేసి పెట్టకపోతే పొద్దున్నే మళ్ళీ నీరసం అయిపోతాడు అని అయితే ఇంకా అప్పటికప్పుడు నేను ఒక 2 గంటలు పడుతుందిలే నానడానికి అని చెప్పి అప్పటికప్పుడే పోసేసాను. నేను అది పోసిన టైంలో కూడా కరెంట్ లేదు, అయ్యే కరెంట్ లేదు వద్దులే అనుకున్నాను. కానీ నా మనసంతా ఇంకా వాడి మీదే ఉంటుంది, వాడికి ఏమైనా హెల్త్ బాగోకపోతే. ఇంకా నా దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఈరోజు నాకైతే ఇంకా పప్పు కడగడానికి కూడా ఎక్కువ నీళ్ళు అయితే లేవు. మళ్ళీ మార్నింగ్ నీళ్ళు అవసరం అవుతాయి కదా, ఇంకా నీళ్ళు అయితే మళ్ళీ కుళాయి వచ్చినాక అంటే 7 వరకు వెయిట్ చేయాలి నీళ్ళు వచ్చే వరకు కూడా. మాకు 7కి అలా అయితే కుళాయి వదులుతారు. ఇంకా అప్పటిదాకా వెయిట్ చేయాలని అయితే ఇంకా ఉన్న నీళ్ళతోనే కడిగి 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 పొట్టు మొత్తం పోయేలాగా ఒక 2 అంటే స్టీల్ గిన్నె చూపించాను కదా, ఆ స్టీల్ గిన్నెతో 2 గిన్నెల నీళ్ళతో పొట్టు మొత్తం పోగొట్టాను. తర్వాత ఇంకొకసారి మంచి నీళ్ళతో కడిగాను. నీళ్లు లేవు కదా ఎలాగోలా సరిపెట్టేద్దాము అని అయితే అనుకుంటూ ఇంకా అలా కడిగేశాను. ఇంకా నీట్గా పోయిన తర్వాత ఇంక మిక్సీలో వేసేద్దామని అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఇంకా వంటగదిలోకి తీసుకెళ్ళి మిక్సీ అయితే వేసేస్తూ ఉన్నాను ఇక్కడ. ఈ వీడియోని మళ్ళీ ఇప్పుడే ఎడిట్ చేసి, అంటే నేను ఈ నైటే ఎడిట్ చేస్తున్నాను, ఇది మీకు రేపు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి రేపటి మాటలాగా మాట్లాడుతున్నానే కానీ ఈ వీడియోని ఈ నైటే అప్లోడ్ చేసి, అంటే వాయిస్ ఎడిట్ చేసి వీడియో మొత్తాన్ని ఎడిట్ చేసి కట్ చేసి ఇంకా మళ్ళీ వాయిస్ అయితే ఇచ్చి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి థంబ్నెయిల్ ఇవ్వాలి, అలాగే ట్యాగ్స్ ఇవన్నీ చాలానే ఉంటాయి. యూట్యూబ్ అంటే ఏదో చాలామంది అనుకుంటూ ఉంటారు సింపుల్గా ఇంకా ఏముంటుంది పని, ఒక వీడియో తీస్తారు అప్లోడ్ చేసేయడమే కదా, ఇంకా ఇంతే కదా ఏం పని ఉంటుంది అని అయితే అనుకుంటారు. దీనికి కూడా చాలా కష్టం ఉంటుంది. మనం ఇప్పుడు చేసుకున్న పనులన్నిటి మీద కూడాను ఇది ఇంకా ఎక్కువ నాకు తెలిసి ఇంకా ఎక్కువ పనే ఉంటుందని చెప్తాను. ఎందుకంటే నేను ఒక్కొక్క వీడియో తీయడము, ఇంకా నేను ఆన్ చేసుకుని అంటే కెమెరా ఆన్ చేసుకుంటానా, ఆన్ చేసుకోగానే వెళ్ళిపోతాను, వెళ్ళి నా పని నేను చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఆఫ్ చేయాలి. ఇవంతా కూడా నేను కట్ చేసి నేను చేసుకున్న పనిని మాత్రమే మీకు చూపించాలి. ఇంకా తర్వాత నేను ఇదంతా కూడా ఎడిటింగ్ చేసుకోవాలి. ఇప్పటికి టైం వచ్చేసి 10:30 అయితే అయింది కరెక్ట్గా టైము. ఇప్పుడు నేను చూసి చెప్తున్నాను, 10:30కి ఇప్పుడు వాయిస్ ఇస్తూ ఉన్నాను కదా, మళ్ళీ ఇది అప్లోడ్ అయ్యేసరికి ఎంతసేపు పడుతుందో కూడా తెలియదు. 11 అలా అయిపోతుంది నాకు తెలిసి. ఇంకా థంబ్నెయిల్ అవన్నీ ఇచ్చేసి వదిలేస్తే ఇంకా మార్నింగ్కి టైమర్ అయితే పెడతాను, ఇంకా 9కి అలా అయితే అప్లోడ్ అయిపోతుంది. ఇంక ఇలా ఉంటుంది. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మామూలు విషయం కాదు, కానీ ఈ సక్సెస్ అన్నది నన్ను ఎప్పుడు తాకుతుందో నాకే తెలియదు. ఎందుకంటే నేను ఎంత కష్టపడినా కూడా నాకైతే ఫలితం అస్సలు దక్కడం లేదు. ఈ వీడియో గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి. బాయ్.